కలలోనైనా కలగనలేదే లేదే నువ్వు వస్తావని మెలకువలోనైనా అనుకోలేదే నువ్వు వస్తావని కలలోనైనా కలగనలేదే లేదే నువ్వు వస్తావని ఆ దేవుడు కరుణించి ఈ దేవత కనిపించి ఆనందం కలిగించి ఈ బంధం కదిలొచ్చి ప్రేమ పైన నమ్మకాన్ని నాలో పెంచుతున్నది ననుకమ్మనైనా అమృతాల నదిలో ముంచుతున్నది కలలోనైనా కలగన లేదే వస్తావని మెలకువలోనైనా అనుకోలేదే వస్తావని చిన్ని పైన పుట్టు మచ్చకానా చిందుతున్న నవ్వులలోన స్నానాలాడనా కన్నెగుండె పైన పచ్చబొట్టు మోగుతున్న సవ్వడి వింటూ మోక్షం పొందనా జానకి నీడే రాముని మేడా నీ జారిన బయటే కోరిన కోట తెలుగు భాషలోని వేల పదములు తరుగుతున్నవి నావలపు భాషలోన పదమే మిగిలి ఉన్నది కలలోనైనా కలగనలేదే నువ్వు వస్తావని మెలకువలోనైనా అనుకోలేదే వస్తావని కాళిదాసునేనై కవిత రాసుకోనా కాలిగోటి అంచులపైన హృదయం ఉంచనా నేనై ప్రేమ కోసుకోనా బంతి పూల హారాలేసి ఆరాధించనా నామం తారక మంత్రం చక్కని రూపం జక్కన శిల్పం వంద కోట్ల చందమామలొకటై వెలుగుతుండగా ఈ సుందరాంగి చూపు సోకి కాదా బ్రతుకు పండగా కలలోనైన కలగన లేదే వస్తావని మెలకువలోనైనా అనుకోలేదే నువ్వస్తావని ఆ దేవుడు కరుణించి ఈ దేవత కనిపించి ఆనందం కలిగించి ఈ బంధం కదిలొచ్చి ప్రేమ పైన నమ్మకాన్ని నాలో పెంచుతున్నది ననుకమ్మనైన అమృతాల నదిలో ముంచుతున్నది ఓ